ఆనంద భైరవి పాప ప్రక్షాళన కోసం గుడికి వెళ్ళి పసుపు నీళ్ళతో తలార స్నానం చేసి అమ్మవారి గుడి చుట్టూ అంగ ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. ఇక అంగ ప్రదక్షిణ చేయడం పూర్తవగానే, అమ్మ నా కొడుకు భవిష్యత్తు బాగుండాలని నేను నిన్ను అడిగితే నువ్వు ఈ బంగారు తల్లిని నా ఇంటి కోడలిగా పంపించావు. ఎందుకు తల్లి వాడు దారి తప్పిన వాడులా ఈ అమాయకురాలి మనసును బాధ పెడుతున్నాడు, నా కోడల్ని చిత్రహింసలు పెడుతున్నాడమ్మా. ఒక్కసారి ఒక్కసారి ఈ అమాయకురాల్ని చూడమ్మా, వాడిని మార్చమ్మా. భర్త కోసమని తన పూర్తి జీవితాన్నే త్యాగం చేయడానికి సిద్ధపడుతోంది. కానీ దర్శన్ దాన్ని కూడా విషంగా చూస్తున్నాడు. సమీర మాయనే వాడు నిజమైన ప్రేమ అనుకుంటున్నాడు. వాడి భవిష్యత్తుని మార్చమ్మా, మార్చు. వాడికి నిజమైన వాస్తవాలేంటో తెలిసేలా చేయి తల్లి. నా కొడుకు కోడలు భవిష్యత్తు బాగుండాలని నేను హారతి కర్పూరాన్ని చేతిలో వెలిగించుకుంటున్నాను తల్లి. నా కొడుకు భవిష్యత్తు బాగుండేలా చూడు అని ఆనంద కర్పూర హారతిని చేతిలో పెట్టుకొని, శరణ్య నీ చేతులతోనే వెలిగించమ్మా అని అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు ఏంటిది అని శరణ్య అంటూ ఉంటుంది. నాకు ఏం కాదమ్మా శరణ్య, వెలిగించు అని ఆనంద చెప్తూ ఉంటుంది. అయినా నువ్వు పడ్డ బాధతో పోలిస్తే ఇది పెద్ద బాధేం కాదు శరణ్య, వెలిగించు అని ఆనంద చెప్పడంతో శరణ్య వెలిగిస్తుంది. ఆనంద భైరవి అమ్మవారికి తన చేతిలో హారతిని ఇస్తూ ఉంటుంది. ఇక హారతి ఇవ్వడం పూర్తయిన తర్వాత శరణ్య, అత్తయ్య గారు ఏంటి ఇది అని ఆనంద భైరవి చేతిని చూస్తూ ఉంటుంది. అమ్మా శరణ్య, నీ కంట వెంట తడి రాకూడదమ్మా. నీ కళ్ళ వెంట నీటిని నువ్వు అప్పగింతల రోజే నీ పుట్టింట్లో వదిలి రావాల్సిందమ్మా. కానీ వాటిని అత్తింటి వరకు తీసుకొచ్చుకున్నావు. నీ కన్నీటి బాధ గాలివానై తుఫానై నిన్ను బాధ పెడుతున్న వాళ్ళను మట్టు పెట్టక తప్పదు. నీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని నా ఇంటికి నిన్ను బ కోడలిగా తీసుకొచ్చుకున్నాను. నీకు నిజంగానే మంచి భవిష్యత్తుని ఇస్తానమ్మా, ఆ అమ్మవారి మీద ఆన అని ఆనంద శరణ్యకు చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద శరణ్యను తీసుకొని ఒక ఇంటికి వస్తుంది. ఇది ఎవరిల్లు అత్తయ్య గారు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. చెప్తాను శరణ్య అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక ఆనంద ఇంట్లోకి వెళ్ళి రంగమ్మ రంగమ్మ అని పిలుస్తూ ఉంటుంది. అమ్మ వచ్చారమ్మా, ఎంతకాలానికి నా ఇంటికి వచ్చారమ్మా, ఇలా కూర్చోండి అని రంగమ్మ ఆనంద భైరవిని కూర్చోబెడుతూ ఉంటుంది. పర్వాలేదమ్మా అని ఆనంద అంటూ ఉంటే, లేదమ్మా మీరు కూర్చోవాలి అని ఆవిడ ఆనంద భైరవిని బలవంతంగా కూర్చోబెడుతుంది. అమ్మాయి కోడలమ్మ కదమ్మా అని అడుగుతూ ఉంటే అవును అని ఆనంద చెప్తూ ఉంటుంది. అమ్మాయి చాలా అందంగా ఉందమ్మా, రామ్మ కూర్చో అని రంగమ్మ శరణ్యను కూడా సోఫాలో కూర్చోబెడుతుంది. అమ్మ ఇంట్లో అందరూ కులాసానా అని రంగమ్మ అడుగుతూ ఉంటుంది. అందరూ బాగానే ఉన్నారు రంగమ్మ అని ఆనంద చెప్తూ ఉంటుంది. రంగమ్మ నీతో చిన్న పని పడి వచ్చాను అని ఆనంద చెప్తూ ఉంటుంది.
సహాయం చేస్తావా రంగమ్మ అని ఆనంద అడుగుతూ ఉంటుంది. అమ్మ సహాయం చేస్తావా అని అడుగుతున్నారా? మీకోసం నా ప్రాణం ఇచ్చినా కూడా అదే సహాయం కాదమ్మా. మీరు ఏది అడిగినా కూడా ఆలోచించకుండా చేస్తాను తల్లి, ఏం కావాలో చెప్పు తల్లి అని రంగమ్మ ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. కోడలు కొన్ని రోజులు మీ ఇంట్లోనే ఉంటుంది అని ఆనంద చెప్తూ ఉంటుంది. కన్న కూతుర్లా చూసుకుంటానమ్మా, కానీ కోడలమ్మ ఈ ఇంట్లో సర్దుకుంటుందో లేదో అని రంగమ్మ చెప్తూ ఉంటుంది. సర్దుకున్నా సర్దుకోకపోయినా ఉండక తప్పదు రంగమ్మ, పరిస్థితులు అలా ఉన్నాయి అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఏమైందమ్మా అని రంగమ్మ అడుగుతూ ఉంటుంది. జరిగిందంతా కూడా ఆనంద రంగమ్మకు చెప్తుంది. అమ్మాయికి ప్రాణహాని ఉందన్నమాట. ఆ అమ్మాయి గురించి మీరు ఎలాంటి బెంగ పెట్టుకోకండమ్మా, నేను కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని రంగమ్మ ఆనంద భైరవికి చెప్తూ ఉంటే ఆనంద సంతోషపడుతూ, శరణ్య ఈ ఇల్లు ఎవరిది అని అడిగావు కదా, మా రంగమ్మది అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఈ రంగమ్మ అంటే మీ అత్తయ్య ఆనంద భైరవి గారికి నమ్మిన బంటమ్మా అని రంగమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మ శరణ్య చెప్పింది గుర్తుంది కదా, ఇల్లు దాటి ఎట్టి పరిస్థితుల్లో బయటికి రావద్దు అని ఆనంద చెప్తూ ఉంటే సరే అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక ఆనంద చెయ్యి శరణ్యకు తగలడంతో కర్పూరం వెలిగించడం వల్ల కాలిపోయి అబ్బా అని ఆనంద అరుస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య గారు, బామ్మగారు మీ ఇంట్లో వెన్న ఉందా అని శరణ్య అడుగుతూ ఉంటే ఉందమ్మా అని రంగమ్మ శర వెన్న తీసుకొచ్చి శరణ్యకిస్తుంది. వెంటనే ఈ వెన్నను పెద్దమ్మ గారి చేతికి రాయండి అని చెప్పడంతో శరణ్య వెన్న తీసుకొని ఆనంద చేతికి రాస్తూ ఉంటుంది. ఇక అది చూసి ఆనంద సంతోషపడుతూ ఉంటుంది. అమ్మ శరణ్య జాగ్రత్త, వెళ్ళొస్తాను అని ఆనంద చెప్తూ ఉంటుంది. వెళ్ళిరండమ్మా, చిన్నమ్మ గారిని కంటికి రెప్పలా కాపాడుకుంటానని చెప్పాను కదా అని రంగమ్మ ఆనంద భైరవితో చెప్తూ ఉంటే ఇక ఆనంద అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక మరోవైపు లహరి టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అనన్య లహరిని చూసి, లహరి ఇప్పుడేం టెన్షన్ పడతావు, కాసేపు ఆగు, ఇంకా ఎక్కువ టెన్షన్ పడదు గాని అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే కొరియర్ అతను వచ్చి మేడం కొరియర్ అని పిలుస్తూ ఉంటాడు. లహరి వెళ్ళి కొరియర్ తీసుకుంటుంది. ఇదేంటి కొరియర్ వచ్చింది నాకు, అది కూడా నా పేరు మీద, ఫ్రమ్ అడ్రస్ లేదు, నాకు కొరియర్ చేసే వాళ్ళెవరు అని లహరి మనసులో అనుకుని లెటర్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. అందులో లహరి డియర్, ఒక మనిషిని రిసార్ట్లో రెస్ట్ ఇన్ పీస్ చేసి ఇంత పీస్ఫుల్గా ఎలా ఉన్నావు అని లెటర్లో రాసి ఉంటుంది. అది చూసి లహరి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి, నేను మహేష్కి మత్తుమందు ఇచ్చినట్టు నాకు మాత్రమే తెలుసు అనుకున్నాను, కానీ ఇంకో వ్యక్తి కూడా తెలుసా, ఇదంతా ఎవరైనా కావాలని చేస్తున్నారా అని లహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదంతా కూడా అనన్య దూరం నుండి చూసి సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే కాంచన వచ్చి ఏందమ్మా అలా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఆ లహరి చూడు ఎంత టెన్షన్ పడుతుందో అని అనన్య అంటూ ఉంటుంది. లహరి టెన్షన్ పడితే నీకేముందమ్మే అని కాంచన అడుగుతూ ఉంటే, అయినా చేతిలో ఆ లెటర్ ఏంటి, ఆ లెటర్లో ఏమైనా లవ్ గురించి రాసుందా, అందుకే టెన్షన్ పడుతుందా అని కాంచన అడుగుతూ ఉంటుంది. ఆ లెటర్ రాసింది నేనే, నేను రాసిన లెటర్ చూసే లహరి టెన్షన్ పడుతుంది, అది లవ్ లెటర్ కాదు, దాని లైఫ్ లెటర్ అని అనన్య కాంచనకి చెప్తూ ఉంటుంది. అసలు లహరి టెన్షన్ పడితే నీకేం వస్తుందమ్మే అని కాంచన అడుగుతూ ఉంటే కిక్ వస్తుంది అని అనన్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు లహరి టెన్షన్ పడుతూ, నేను మర్డర్ చేసినట్టు ఇంకో వ్యక్తి ఎవరికి తెలిసింది, ఈ విషయాన్ని వెంటనే ప్రకాష్కి ఫోన్ చేసి చెప్పాలి అని లహరి మనసులో అనుకుని వెంటనే ప్రకాష్కి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను అని ప్రకాష్ ఫోన్ కట్ చేస్తాడు. రాస్తే గీస్తే అలాంటి లెటర్లు నేను రాయాలి, లహరికి నేను రాకు కాకుండా ఇంకెవరు రాసి ఉంటారు అని ప్రకాష్ ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు రోహిత్ ఇంటికి వస్తాడు. నాన్న రోహిత్, శరణ్య గురించి ఏమైనా తెలిసిందా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. ఏం తెలియలేదమ్మా అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇది వింటున్న అనన్య దాని గురించి ఎవ్వరికీ ఎలాంటి ఆధారాలు దొరకవు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కోటేశ్వరరావు, నాన్న రోహిత్ పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎలా ఉంటుంది, శరణ్య గురించి అన్ని చోట్ల వెతకమని చెప్తే ఎలా ఉంటుంది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఆనంద ఇంటికి వస్తుంది. ఆనంద, శరణ్య గురించి ఏమైనా తెలిసిందా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. తెలిసిందక్కా అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అనన్య ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య గురించి తెలిసిందా ఆనంద అని రాజేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. తెలిసింది, శరణ్య గురించి కాదండి, శర శరణ్య కిడ్నాప్ అవ్వడానికి వెనక ఉండి నడిపించింది ఎవరన్నది తెలిసింది అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఎవిడెన్స్ పక్కా ఉంది అని ఆనందభైరవి చెప్తూ ఉంటే, ఏంటత్తయ్య గారు ఎవిడెన్స్ దొరికిందా అని అనన్య టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. అవును అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఏం ఎవిడెన్స్ అని అనన్య మళ్ళీ అడుగుతూ ఉంటుంది. శరణ్య దర్శన్ వెళ్ళిన రిసార్ట్లో సీసీ ఫుటేజ్ అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. సీసీ ఫుటేజ్లో శరణ్యను కిడ్నాప్ చేసినట్టు ఏమైనా ఉందా పిన్ని అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. లేదు లేదు రోహిత్, సమీరా కూడా అదే రిసార్ట్కి వెళ్ళింది. సమీరానే శరణ్యను ఇబ్బంది పెట్టినట్టు ఆ సీసీ ఫుటేజ్లో తెలుస్తుంది అని ఆనంద చెప్తూ ఉంటే అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అందుకే సమీరాపై పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చొచ్చాను అని సిటీ సీసీ ఫుటేజ్ అంతా పోలీస్ వాళ్ళకి ఇవ్వడం ఇదంతా కూడా ఆనందభైరవి కుటుంబ సభ్యులకు చెప్తూ ఉంటుంది. చూడండి ఆనందభైరవి గారు, ఈ అమ్మాయి ఎవరో తెలుసా అని ఎస్ఐ కంప్లైంట్ ఇస్తూ ఉన్నప్పుడు అడుగుతూ ఉంటాడు. తెలుసు, ఈ అమ్మాయి మా అబ్బాయిని ప్రేమించింది, రెండుసార్లు మా అబ్బాయి మా కోడలు జీవితంలోకి రావద్దని చెప్పి ఆ అమ్మాయికి వార్నింగ్ కూడా ఇచ్చాను అని ఆనంద చెప్తూ ఉంటుంది. అయితే ఈ అమ్మాయి అదే మనసులో పెట్టుకుని మీ కోడల్ని మాయం చేసిందంటారా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అదే కరెక్ట్ ఎస్ఐ గారు అని ఆనంద చెప్తూ ఉంటుంది.